బ్రహ్మార్పణం. ఎవరు నిజం ఎవరు అబద్ధం గ్రహించాలి. నిజం పరమాత్మ ఒక్కటే. నీ మనస్సును శుద్ధం చేసుకుని బ్రహ్మ మనస్సుతో బ్రహ్మానుసంధానంతో ఉన్నప్పుడు లోనున్న పరమసత్యమే నిజం. అదే అంతటికీ అధిష్టానమై ఉంది. దేహబంధాలు ప్రపంచం అన్నీ మార్పు చెందేవే. మన స్వరూపంలో మనం హాయిగా ఉండటమే. అన్నీ నశించేవే. ఎండమావులే జీవితము. పుట్టిన ప్రతి దేహము నశించేదే. నామరూప గుణాత్మకమైన ఈ ప్రపంచమంతయు వాస్తవానికి లేదు. అందు ఉన్నది దానిని ప్రకాశింపజేయునది పరమ చైతన్యమే. ఎండమావులు లాంటి జీవితాన్ని నేను నమ్మను. నేను నేనుగా ఉంటూ దేహం పట్టు ప్రపంచం పట్టు లేకుండా డ్యూటీ చేస్తూ నేనే బ్రహ్మము, బ్రహ్మమే నేనుగా ఉంటాను. బ్రహ్మార్పణం.